అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని choutuppal మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని 600 మంది అనాథుల మధ్యన ఈ రోజు అనగా స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము పుష్యమాసం బహుళపక్షం శుభతిథి శుభ నక్షత్రం 31/1/2024 సంవత్సరమున నాగర్ కర్నూలు వాస్తవ్యులు వీరబొమ్మ రాజశేఖర్ ధనలక్ష్మి గార్ల రెండవ కుమారుడు వీరబొమ్మ సంతోష్ కుమార్ తేజస్వి గార్ల పెళ్లి రోజు సందర్భంగా వారి యొక్క తల్లిగారు యొక్క కేక్ కట్ చేయించడం జరుగుతుంది. Happy wedding anniversary, happy wedding anniversary, పెళ్లి రోజు శుభాకాంక్షలు. సంతోష్ కుమార్ తేజస్వి గార్లకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. శనిషెట్ల గోత్రోభవసులైన వీరబొమ్మ సంతోష్ కుమార్ తేజస్వి గార్ల పెళ్లి రోజు సందర్భంగా కేక్ కట్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించుచున్నవారు తల్లిదండ్రులు వీరబొమ్మ రాజశేఖర్ ధనలక్ష్మి గారు, అదేవిధంగా అన్నయ్య వదిన భూపేష్ శృతి గారు, పెద్దమ్మ అనంతమ్మ గారు, అక్కా బావ వెంకన్న జ్యోతి, రాజేష్, సుజాత వీరందరూ కూడా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు పెళ్లి రోజు సందర్భంగా వారే అన్నదాన కార్యక్రమాన్ని అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సంతోష్ కుమార్, తేజస్వి గారులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ యొక్క పెళ్లి రోజు సందర్భంగా మీ కుటుంబ సభ్యులు అందించుచున్నటువంటి అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి. ఇవ్వండి.
మేము నాగర్కర్నూలు నుంచి వచ్చినామండి. మా చిన్న అబ్బాయిది మ్యారేజ్ డే ఉండే, ఇంకా అక్కడ అన్నదానానికి ఇవ్వాలని అనుకున్నాము. మా సార్ పేరు రాజశేఖరు, నా పేరు ధనలక్ష్మి. ఇక్కడ ఇవ్వాలని ఇది అన్నదానం చేయాలని అనుకున్నాము. ఇది ఎట్లా తెలుసు మాకనంటే ఇంకా ఈమె దేవరకొండ ఇక్కడ జ్యోతి ద్వారా తెలుసు అన్నమాట. ఎంతోమంది ఇస్తున్నారు కదా, ఇక్కడ బాగుంటుంది అంతా, చాలామంది ఉన్నారు ఇట్లా అంతా అనాథలు చాలామంది ఉన్నారు ఎక్కడెక్కడ వాళ్ళు. ఇటువంటి వాళ్ళకు న్యాయం చేయాలని అనుకున్నాము మేము. అనుకున్నాను ఇక్కడ ఈ కార్యక్రమం జరిపించుతున్నామండి ఈరోజు.
నమస్తే అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఇక్కడికి మేము దేవరకొండ నుంచి వచ్చినాము. నా పేరు పందిరి వెంకన్న జ్యోతి. మేము వచ్చేసి ఈరోజు మా కజిన్ బ్రదర్ది వెడ్డింగ్ యానివర్సరీ. సో దాని సందర్భంగా మా బాబాయ్ గారు వీరబొమ్మ రాజశేఖర్, ధనలక్ష్మి గారు నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ అండి. వాళ్ళు మొన్న 26th రోజు మేము ఇక్కడికి వచ్చి ప్రోగ్రామ్ చేసాం కదా, 4th anniversary ఇక్కడే చేసాం మా సొసైటీది. సో మా బాబాయ్ గారు అది చూసి నైట్ నైటే మాకు కాల్ చేసి, ఈరోజు తమ్ముడిది వెడ్డింగ్ డే ఉంది కదా నెక్స్ట్ డే మార్నింగ్, సో మేము అక్కడ చేద్దాం అనుకుంటున్నాం రా, ఎలా ఉంటుంది అంటే నైస్ బాబాయ్ చేయండి అని చెప్పాను. సో మా బాబాయ్ నైట్ నైటే 11 o'clockకి చెప్పేసి మాకు అమౌంట్ కొట్టిన విషయం కూడా తెలియదు. అమౌంట్ కొట్టి పంపించేసి పిన్నిని పంపిస్తున్నా, మీరు వెళ్ళి ప్రోగ్రామ్ చేసిరండి, నేను రాలేకపోతున్నా, మిస్ అవుతున్నా అని చెప్పాడు. కానీ మా బాబాయ్ వస్తే చాలా ఏడ్చేవాడు, ఎందుకంటే తను చాలా సెన్సిటివ్, ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఇట్లాంటి వాళ్ళని చూస్తే చాలా బాధపడతారు. అంటే మా బాబాయ్ చాలా ఇయర్స్ నుంచి మా చిన్నపిల్లలప్పటి నుండి కూడా చూస్తున్నాము, తను చాలామందికి హెల్ప్ చేశారు. సో మనం చేసింది ఈ చేతికి ఈ చేయికి తెలియొద్దు అంటారు కదా, అలాగా తను ఎంతోమంది అనాథలకి కానీ ఎటువంటి చాలామందికి హెల్ప్ చేస్తుంటారు. మా బ్రదర్స్ అయినా కానీ మా బాబాయ్ వాళ్ళైనా కానీ. ఈ ముఖ్యంగా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఎంతోమందికి మనం చేస్తున్న దాంట్లో ఎంతో కొంత మనకు భగవంతుడు ఇస్తున్నాడు కదా, దాంట్లో ఒక 10 పైసలైనా మనము పేదవాళ్ళకి పంచితే బాగుంటుందన్న ముఖ్య ఉద్దేశంతో వాళ్ళు అది చేస్తుంటారు. నేను చేస్తున్న సొసైటీ ఫామ్ చేసినప్పుడు కూడా మా బాబాయ్ గుడ్ ఆలోచన బేట, నువ్వు ఇలాగే కొనసాగించు, నీకు నేను ఎప్పుడైనా హెల్ప్ చేస్తూ ఉంటాను, నువ్వు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా నేను పాల్పంచుకుంటాను అని చెప్పేసి మా బాబాయ్ ప్రతి టైంలో మాకు హెల్ప్ చేస్తుంటాడు, ప్రతి విషయంలో కూడా సజెషన్ చేస్తుంటాడు. నా ఫాదర్ లేకపోయినా కూడా నాకు ఫాదర్ తానే మా బాబాయ్ను. సో మా బాబాయ్ని రోల్ మోడల్గా మేము చెప్పుకోవాలి, ఎందుకంటే ప్రతి చిన్నదానికి కూడా అడ్జస్ట్మెంట్ అని ఎలా ఉండాలో అనేది కూడా లైఫ్లో మాకు చాలా నేర్పిస్తుంటాడు. తనని చూసి చాలా నేర్చుకోవాల్సి వస్తుంది. తనకున్నటువంటి పేషెన్సీ మాకు కూడా ఉండదు, ఆడవాళ్ళమైన మాకే ఉండదు. మగవాళ్ళలో పేషెన్సీ అనేది చాలా తక్కువ ఉంటుంది, కానీ మా బాబాయ్కి చాలా ఎక్కువ. ఈ కార్యక్రమం జరిపించి ఆదరణ సొసైటీ ఆధ్వర్యంలో చేయించడం కోసం తను అడగడము నాకు చాలా హ్యాపీగా ఉంది. వన్స్ అగైన్ మా బ్రదర్కి happy wedding anniversary Santosh and Tejaswi. అలాగే మా బాబాయ్కి కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను. ఇంత దూరం నాగర్ కర్నూలు నుంచి ఇక్కడికి రావడం అనేది చాలా గ్రేట్, ఎందుకంటే లాంగ్ కదా అది మనకి రావడం అనేది. అలా మార్నింగ్ మార్నింగే అనుకొని వెంటనే మా పిన్నిని పంపించడం జరిగింది. అలాగే మేము ఇక్కడికి వచ్చినాము. మా మదర్ని కూడా ఫస్ట్ టైం ఇక్కడికి తీసుకొచ్చాను. మాతో పాటు చాలా చేస్తుంటారు కానీ మేము బయటికి అనేది మా మదర్ని తీసుకురావడం జరగదు. అలాగే మా మదర్ని కూడా ఇలాంటి ప్లేసెస్కి తీసుకురావడం నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అంటే ఒకవైపు ఆనందము, బట్ ఇంకొక వైపు ఇలాంటి వాళ్ళని చూసి వాళ్ళు కూడా బాధపడుతుంటారు. కానీ మనం దాన్ని ఏం చేయలేం కదా, వాళ్ళు భగవంతుడు వాళ్ళకి ఇచ్చింది అది. కానీ ఇక్కడ చేసేటువంటి యజమాన్యానికి మాత్రం మొట్టమొదటగా చాలా కృతజ్ఞతలు. ఎంతో పేషెన్సీతో వీళ్ళందరినీ తీసుకొచ్చి ఒక దగ్గర చేర్చి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క మతి స్థిమితం లేని వాళ్ళనుకో, ఎవరైనా వాళ్ళ బిహేవియర్ ఏ విధంగా ఉన్నా ఇక్కడ ఉండేటువంటి డివోటీస్ కానీ యజమాన్యం కానీ చాలామంది వాళ్ళందరినీ ఓపికతో వాళ్ళని ఓదార్చుతూ వాళ్ళని ఒక స్థాయికి తీసుకొచ్చి ఇంతో కొంత వాళ్ళది వాళ్ళ పని చేసుకునే స్థాయికి తీసుకొచ్చారు చూడు, వాళ్ళకి నిజంగా కృతజ్ఞతలు అండి యజమాన్యానికి అండ్ డివోటీస్కి అందరికీ కూడా. డివోటీస్కి ఇంత ఓపిక ఉండి వీళ్ళని తీర్చిదిద్ది వాళ్ళని వాళ్ళ పనులు వాళ్ళు నీట్గా చేయడం, తయారు చేయడం, వాళ్ళకి వినకున్నా వాళ్ళు వినేలాగా వాళ్ళ లోపటికి తీసుకొని వచ్చి వాళ్ళకి ఇలా మూవ్ చేస్తున్నారు కదా, వాళ్ళు నిజంగా రియల్లీ గ్రేట్ అండి. Thank you so much అండి. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి అమ్మా నాన్న పుణ్యక్షేత్రానికి మేము ఇది థర్డ్ టైం సందర్శించడం చాలా thanks అండి, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.